బ్రహ్మాండనాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండనాయకుని బ్రహ్మోత్సవం.
నిత్య వైకుంఠ ద్వారం చింతలూరు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పాంచాహ్నిక బ్రహ్మోత్సవాలు.
స్వస్తి శ్రీ ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం నుండి ఫిబ్రవరి 22వ తారీఖు శనివారం వరకు చింతలూరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ద్వితీయ పాంచాహ్నిక బ్రహ్మోత్సవాలు
దైవజ్ఞులు, పెద్దలు, గ్రామస్తులు మరియు భక్తులచే నిర్వహించబడుచున్నవి.
స్వస్తి శ్రీ ఫిబ్రవరి 17వ తారీఖు సోమవారం నుండి ఫిబ్రవరి 22వ తారీఖు శనివారం వరకు చింతలూరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ద్వితీయ పాంచాహ్నిక బ్రహ్మోత్సవాలు.
స్వస్తి శ్రీ 17/2/2025 సోమవారం పవిత్రోత్సవం.
ధ్రువమూర్తికి పంచామృత అభిషేకం, అగ్ని ప్రతిష్టాపన, సుదర్శన యాగం, పక్షోత్సవం.
సాయంత్రం 3 గంటల నుండి 6 గంటల వరకు వాహనోత్సవంగా శేషవాహనం సేవ, ఊరేగింపు నిర్వహించబడతాయి.
ఈ రోజు బ్రహ్మోత్సవంలో పాల్గొనే వారికి కలిగే ఫలితం తనువు, మనస్సు, ఆత్మ పవిత్ర సిద్ధి, శత్రు నివారణ, కృషి, వ్యాపార, ఉద్యోగ, విద్యాభివృద్ధి,
సర్పభయ, సర్పదోష, సర్పశాప, దుష్టారిష్ట దోష నివారణ, సర్వత్ర దిగ్విజయం, ప్రతి పనిలోనూ ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. జీవిత సార్థక్యత, సాత్విక గుణవృద్ధి కలుగుతుంది.
ఫిబ్రవరి 18వ తారీఖు 2025 మంగళవారం అష్టదళ పాద పద్మారాధన, జల క్రీడోత్సవం, అష్టలక్ష్మీ యాగం, మాసోత్సవం, వాహనోత్సవంగా సాయంత్రం 3 గంటల నుండి 6 గంటల వరకు గరుడ వాహనం సేవ, ఊరేగింపు నిర్వహింపబడతాయి.
ఈ రోజు బ్రహ్మోత్సవంలో పాల్గొనే వారికి కలిగే ఫలితం స్థిరలక్ష్మి, అష్టలక్ష్మి, కటాక్ష సిద్ధి, రాజయోగం, పదోన్నత సిద్ధి, ఐశ్వర్య, సౌభాగ్య, ధనప్రాప్తి సిద్ధి, ప్రారబ్ధ, సంచిత, ఆగామి కర్మ నివారణ సిద్ధి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. స్వస్తి శ్రీ 19/2/2025 బుధవారం వసంతోత్సవం, గంధోత్సవం, శ్రీ వెంకటేశ్వర వ్రతం, ఆయుష్ హోమం, ఆయనోత్సవం, డోలోత్సవం, వాహనోత్సవంగా సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు గజవాహనం సేవ, ఊరేగింపు నిర్వహించబడుతుంది.
ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొనే వారికి కలిగే ఫలితం మానసికోల్లాసం, ప్రశాంతత, ఆనందం సిద్ధి, పాంచభౌతిక దృఢ సిద్ధి, సద్గతి, మనోవాంఛా ఫలసిద్ధి, జన్మాంతర దోష విముక్తి, దీర్ఘాయుషు, ఆరోగ్యతా సిద్ధి, సంతోష జీవనం కలుగుతుంది. స్వస్తి శ్రీ ఫిబ్రవరి 20వ తేదీ 2025 గురువారం అధ్యయనోత్సవం, చూర్ణోత్సవం, మాఘమాస వ్రతం, భ్రమణోత్సవం, సంవత్సరోత్సవం, వర్షణోత్సవం, వాహనం సేవగా సాయంత్రం 3 గంటల నుండి 6 గంటల వరకు హనుమద్ వాహనం సేవ ఊరేగింపు నిర్వహించబడుతుంది. ఈ బ్రహ్మోత్సవంలో పాల్గొనే వారికి కలిగే ఫలితం విద్యార్థులకు చాలా మంచిది. ఏకాగ్రత, చిత్తశుద్ధి, జ్ఞాపక శక్తి, ఇష్టకామ్యార్థ సిద్ధి, సమస్త జాతికి సంపద సిద్ధి, మానసిక శారీరక ఆరోగ్యం, జీవాత్మ పరమాత్మ ఐక్య సిద్ధి, జీవిత సాఫల్యతా సిద్ధి కలుగుతుంది.
స్వస్తి శ్రీ 21/2/2025 శుక్రవారం శ్రద్ధోత్సవం, చక్రస్నానం, శ్రీవారి దివ్య కళ్యాణోత్సవం, శ్రీపుష్పయాగం, వాహనోత్సవంగా సాయంత్రం 3 గంటల నుంచి 6 గంటల వరకు కల్పవృక్ష వాహనం సేవ, ఊరేగింపు నిర్వహించబడుతుంది.
ఈ రోజు బ్రహ్మోత్సవంలో పాల్గొనే వారికి కలిగే ఫలితం సన్మార్గ ప్రవృత్తి, మోక్ష ప్రాప్తి, కర్మేంద్రియ జ్ఞానేంద్రియ త్రికరణ శుద్ధి, పరిపూర్ణ జీవిత సార్థక్యతా సిద్ధి, కర్మ విపాక దోష నివారణ, మనోవాంఛా ఫలసిద్ధి, సత్సంతానం, వివాహ సిద్ధి, అన్యోన్య దాంపత్యం కలుగుతుంది. జీవిత సాఫల్యతా సిద్ధి కలుగుతుంది.
22/2/2025 శనివారం పూర్ణాహుతి, చతుర్వేద స్వస్తి. భక్తులకు ఈ 5 రోజుల బ్రహ్మోత్సవ ఫలితాన్ని ధారపోసే మహదాశీర్వచనం చేయబడుతుంది. ఆపై అన్న సమారాధనతో బ్రహ్మోత్సవాలు సంపూర్ణం అవుతాయి.
ప్రతిరోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 6 గంటల వరకు రథోత్సవం, ఊరేగింపు నిర్వహించబడుతుంది. కావున యావన్ మంది భక్తులు రథయాత్రలో పాల్గొని తరించండి. హరే శ్రీనివాస.